హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ వరలక్ష్మీరాజు. మీరు ఇప్పటికే తమ్నేల్ చూశారు కదా, మా ఆయన నన్ను ఏ విషయంలో మధ్యలో వదిలేసిండో, అది ఎందువల్ల నేను ఆ తమ్నేల్ పెట్టాల్సి వచ్చిందో నేను మీకు వీడియో చివరిలో చెప్తా. ఏంటంటే నిజంగానే మా వారు నా విషయంలో ఒక మాట ఇచ్చిర్రు. అది ఆ మాట నిలబెట్టుకోకుండా మా ఆయన ఏం చేసిండంటే మధ్యలోనే నన్ను వదిలేసిండు. అదే మాట నేను ఎందుకు ఇంత బాధపడుతున్నా అనే విషయాన్ని నేను వీడియో చివరిలో చెప్తా. కానీ మీరెవ్వరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళ అంటే ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ జీవితాల్లో కూడా వాళ్ళ హస్బెండ్స్ ఇలానే చెప్పి మధ్యలోనే వదిలేస్తారా? అసలు మా ఆయన నాకు ఏం మాట ఇచ్చిండు, ఆయన మధ్యలోనే నన్ను అంటే ఎందుకు ఇలా వదిలేసిండు, నీ ఇష్టం నీ ఇష్టం వచ్చినట్టు చేసుకొని ఎందుకు అంటున్నా అనే విషయాన్ని నేను చెప్తా. ఇది చాలా పెయిన్ అనమాట. నేను ముగ్గురు పిల్లలతోటి నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తుంటే సరేలే నీ ఇష్టం చేయి, నేను నా ఫుల్ సపోర్ట్ నీకు ఇస్తానన్నాడు. అన్న మనిషి ఒక 1 మంత్ అలా బాగానే ఎడిటింగ్ అవన్నీ సపోర్ట్ చేసిండు అనమాట. ఎడిటింగ్ చేయడము అవన్నీ చేయటం చేసిండు, వీడియో తీయటం, వీడియో షూట్ చేయడం చేసిండు. ఇప్పుడు అడిగితే నేను బిజీగా ఉన్నా, నేను చేయను, నీ ఇష్టం, నీకు నచ్చితే చేసుకో, లేకుంటే లేదని అంటుండు. నేను ముగ్గురు పిల్లలతోటి నేను ఎలా వీడియో చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి అని ఎంత అడిగినా కూడా నీకు నచ్చితే చేసుకో, లేకుంటే లేదు, నేను చాలా బిజీగా ఉన్నా, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకని వార్నింగ్ ఇస్తుండు. అసలు ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఆయన సపోర్ట్ ఉంటేనే కదా నేను ఒక ఛానల్ రన్ చేసి దాన్ని గ్రో అప్ తీసుకెళ్ళడానికి ఏమంటారు, నేను కూడా ఛాలెంజ్గా తీసుకొని నేనే వీడియోస్ చేసుకొని నేనే ఎడిటింగ్ చేసుకొని నేనే అప్లోడ్ చేస్తాను అని చెప్పిన. సరే నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయొద్దని అంటుండు. కానీ ఆయన సపోర్ట్ ఉంటేనే కదా మనకి బలము ధైర్యం అనేది ఉంటుంది. అట్టని వీడియోస్ చేస్తుంటే ఎందుకు చేస్తున్నావు చేయొద్దని చెప్పడు. కాకపోతే నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నాకు పని ఉంది, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్తాడు. నేను ముగ్గురు పిల్లలతోటి అంటే ఇంట్లో పట్టుకోవడానికి కూడా పెద్దవాళ్ళు ఎవరు లేరు. చిన్న పాప చాలా ఇబ్బంది పడుతుంది, చాలా చిన్నపిల్ల కనుక. అందుకని ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా కూడా తను ఏడుస్తుంది. అసలు ఆయనకి చెప్పినా అర్థం కాదు. ఎప్పుడో మార్నింగ్ వెళ్ళిన ఇంతవరకు రాలేదు. మాకు ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా ఉంది సిటీలో, మేమున్న ఏరియాలో. నేను వాటర్ పట్టుకొని పిల్లల్ని చూసుకుంటూ స్కూల్కి పంపిస్తూ చూస్తున్నా. కరెక్టే, ఆయనకి బయట పనులు ఉన్నాయి, ఆయన బిజీగా ఉండు, కానీ ఆయన సపోర్ట్ నాకు కొంచెమైనా ఉండాలి కదా. ఆయన సపోర్ట్ ఇస్తేనే కదా నేను ఈ ఛానల్ రన్ చేయడానికి ఉంటుంది. ఎడిటింగ్ చేయాలంటే ఎంతసేపు పడుతుంది, పాప ఏడుస్తుంటుంది. అందుకని నాకేమనిపించింది అంటే ప్లీజ్ మీ సపోర్ట్ అన్నా ఇవ్వండి. ఎందుకు ఇంత ఘనంగా రిక్వెస్ట్ చేస్తున్నా అంటే ఇంత కష్టపడుతున్నా కనుక మీ సపోర్ట్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం మోటివేట్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. కానీ నాకు యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ ధైర్యంగా చెప్పుకోవడానికి. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించిందో, అంటే మీరు మీ లైఫ్లో ఎలాంటి బాధలు ఫేస్ చేసారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ ఉంటాయి బాధలు, నేను ఉండవని అనను, కానీ చిన్న చిన్న విషయాలలో కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వాలి కదా. ఇది సోషల్ మీడియా అసలే, అంటే నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, అవన్నీ తట్టుకునేంత శక్తి నాకు ఉండదు. ఆయన సపోర్ట్ ఉంటే ఏదైనా చేయగలను. అందుకనే కొంచెం నెగిటివిటీ ఏమైనా ఉన్నా కూడా నా భర్త నా వెనకాల ఉండాలన్న ఇది ఉంటుంది. అట్టనే నన్ను అతను వద్దనట్లేదు, చేసుకో అంటుండు. నీ ఓపిక, నీకు ఓపిక ఉంటే చేసుకో, నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దు, నాకు చాలా హెడేక్ పనులు ఉన్నాయి, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, నేను చాలా బిజీగా ఉన్నా అంటుండు. సో అంటే ఆయన ప్రాబ్లమ్స్ ఆయనకు ఉన్నాయి, కాదని నేను అనట్లేదు. కానీ ఇంకా సరేలే నీకు నేను సపోర్ట్ ఉన్నా చేసుకో అని మళ్ళీ మధ్యలోనే వదిలేసి నీ ఇష్టం నువ్వు చేసుకో అన్నట్టు నాకు కొంచెం బాధ అనిపించింది. అందుకనే ఈ వీడియో <laughs> పెడుతున్నా, ఏమనుకోకండి తప్పుగా. అంటే మా ఆయన మరీ అంత చెడ్డోడేం కాదు, ఆయనకి పనులు ఉన్నాయి, అది ఓకే. కానీ నాకు ఆయన సపోర్ట్ ఉండాలి, ఆ ఎడిటింగ్లోనైనా వీడియో షూట్ చేసేదానికైనా దేనికైనా ఆయన సపోర్ట్ ఉంటే నేను చేయగలనన్న నమ్మకం నాకు, ఆయన ధైర్యం అనమాట. మా ఆయన ధైర్యం ఇస్తే నేను ఏదైనా చేయగలను. కానీ ఇప్పుడు కూడా ఓకే. సో ఇదండి వీడియో. నేను ఓన్గా అంటే నేనే వీడియోస్ తీసుకొని నేనే ఎడిటింగ్ చేసుకొని నేనే అప్లోడ్ చేస్తాను అనమాట ఇప్పటి నుంచి. కొంచెం మీ సపోర్ట్ మాత్రం నాకు కొంచెం ఇవ్వండి. ఈ వీడియోకి కనీసం 500 లైక్స్ అయినా రావాలని నేను కోరుకుంటున్నాను. ఇదే మీరు నాకు ఇచ్చే సపోర్టు, అందుకని it's my request అనమాట. సో నా బాధ మీకు అర్థమైతే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Thank you lot. Bye. అక్కడ నా కూతురు ఏడుస్తుంది, అయినా అసలు ఇది చెప్పాలి, నాలో ఉన్న బాధ మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో షూట్ చేస్తున్నా. నా కూతురు నిద్రపోయే టైం అయింది. Thank you so much. Bye.